Hi friends, welcome to our channel. Mahalakshmi Sita పైన కోప్పడుతూ ఉంటుంది. ఇదంతా కావాలని చేసింది సీత అని నిందలు వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు గిరి అంటాడు, అవును కిడ్నాపర్స్ నుంచి ఫోన్ వచ్చినప్పుడు ఎవరు అని అడిగితే సీత అప్పుడు ఎవరో గుర్తింపు కోసం ఫోన్ చేశారంతే అని చెప్పింది. ఆ గుర్తింపు ఇదేనా అని చెప్పి వెటకారంగా అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు చలపతి అంటాడు, అవును మా చెల్లాయి కూడా గుర్తింపు కోసమే కదా అలా చేసింది, జనార్దన్ బావ భార్య అని గుర్తింపు కోసమేగా అని అనటంతో అన్నయ్య నువ్వు నోరు మూస్తావా లేదా అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది మహాలక్ష్మి. చెప్పవే నువ్వే ఆ గుర్తింపు నాకు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి సీతను. కావాలని నువ్వు ఇదంతా చేసావు, వాళ్ళు నా మీద కక్ష కట్టి ఏదో ఒకటి చెయ్యాలని కావాలని నువ్వు ఇలా చేసావు కదా, నీకు నా మీద పగ ప్రతీకారం తీర్చుకోవటానికి సరైన సమయం దొరికిందనుకున్నావు కదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. సీత ఏం చెప్పాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటుంది. వెనకాతల నుంచి విద్యాదేవి వస్తుంది. మహాలక్ష్మి గారు ఏం మాట్లాడుతున్నారు మీరు? సీతకు మీ మీద పగ కోపం ఏమీ లేదు, మీ మీద అలా కోపం కూడా ఏమీ తీర్చుకోవట్లేదు. నిజానికి సీత మిమ్మల్ని కాపాడింది అని చెబుతూ ఉంటుంది. నన్ను కాపాడింది రామ్, సీత కాదు అని చెప్తూ ఉంటుంది మహాలక్ష్మి. జన అడుగుతాడు, ఏంటి విద్య, సీత ఎలా కాపాడినట్టు అని ప్రశ్నిస్తూ ఉంటాడు. అవునండి, ఒకసారి మీరు ఆలోచించండి, వాళ్ళు నిజంగానే మహాలక్ష్మి మీ భార్య అని సీత చెప్పింది అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? కిడ్నాపర్సు మహాలక్ష్మి మెడ మీద కత్తి పెట్టి మీకు ఫోన్ చేసి బెదిరిస్తారు కదా, మీరు డీల్ ఒప్పుకుంటారా లేకపోతే మహాలక్ష్మిని చంపేనా అని ప్రశ్నిస్తూ ఉంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారు? ఒకవేళ మీరు కాదు అంటే మహాలక్ష్మిని చంపేస్తారు, లేదు డీల్కి ఒప్పుకుంటాను అంటే అప్పుడు చెడ్డ వాళ్ళతో మనం బిజినెస్ డీల్ చేయాల్సి వచ్చేది కదా, వ్యాపారం చాలా నష్టం వచ్చేది కదా, ఏది చేసినా మనకి కష్టమే కదా. మరి అలాంటప్పుడు సీత వాళ్ళని కన్ఫ్యూజన్లో పెట్టింది కాబట్టి మహాలక్ష్మి బ్రతికి బయటపడింది, మన కంపెనీ కూడా నష్టాల్లోకి వెళ్లకుండా బాగుంది. మరి ఇది సీత చేసింది కరెక్టే కదా అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అందరూ ఆలోచిస్తారు. రామ్ చెప్తాడు, అవును పిన్ని, నేను నిన్ను కాపాడాను, అలానే నా పాత్ర కంటే సీత పాత్ర కూడా నేను కాపాడటంలో చాలా ఎక్కువే ఉంది. విద్యాదేవి టీచర్ చెప్పింది కూడా రైటే కదా అని అనటంతో అవును నిజమే మహా, నిన్ను కాపాడింది సీతే అని చెప్తూ ఉంటాడు జనా కూడా. ఇంతలో వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు, సీత ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా, మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెట్టడం, టెన్షన్లో పెట్టడం అని గిరి ప్రశ్నిస్తూ ఉంటాడు. ఈ విషయం ముందే చెబుదామని అనుకున్నాను, కానీ మీరు అర్థం చేసుకోరేమో అని అని సీత అంటుంది. ఇక ఇంతలో సరే ఏదైతేనేమి, ఇప్పుడు మహాలక్ష్మి బయటపడింది కదా, సీత చేసింది కూడా కరెక్టే కదా, ఇంతటితో ఈ గొడవ వదిలేయండి అని జన చెబుతూ ఉంటాడు.
చలపతి అంటాడు, మహాలక్ష్మి నీ నీ మొహం జిలేబీ అయిపోయినా సరే నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అదే చాలు అని చెప్పడంతో అన్నయ్య అని గట్టిగా అరుస్తూ ఉంటుంది మహాలక్ష్మి. అయినా ఇదంతా బావకి ఇద్దరు పెళ్ళాలు ఉండటం వల్లే ఇంత కన్ఫ్యూజన్ అయ్యింది. అందరూ ఇద్దరు పెళ్ళాలున్న క్లారిటీగా ఉంటారు, కానీ ఏ క్లారిటీ లేదు బావా నీకు అని చెబుతూ ఉంటాడు. ఇక తర్వాత చలపతి ఊహించుకుంటూ ఉంటాడు, జనార్దన్కి అటు మహాలక్ష్మి ఇటువైపున సుమతి ఇద్దరూ కూడా తలకు చెయ్యి పట్టుకొని లాగుతూ ఉంటారు. నేనే మొదటి భార్యను, నేనే మొదటి భార్యను అంటూ లాగుతూ ఉంటారు. లేదు నేనే మొదటి భార్యను అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను ఎప్పుడో పెళ్ళయింది, నీకంటే ఇప్పుడే కొత్తగా పెళ్ళయింది, జన నావాడు అని చెప్పి ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. ఏం కాదు నీకు, నీకంటే ముందు నేనే వచ్చాను అని సుమతి అడుగుతూ ఉంటుంది. లేదు ఈయన నావారు నావారు అని ఇద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు. అలా జనాన్ని మధ్యలో పెట్టి అటు ఇటు లాగేస్తూ ఉంటారు. ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. చలపతి అది ఊహించుకొని చాలా సంబరపడిపోతూ ఉంటాడు. ఏంటి మా బాబాయ్ అలా నవ్వుతున్నారేంటి అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. మా బావ ఇద్దరి మధ్యలో నలిగిపోతున్నాడు అని చెప్పి సరదాగా చెప్తూ ఉంటాడు. ఈ వయసులో వాళ్ళు అలా చేస్తారా, ఏదో ఏజ్లో ఉంటే అలా కలగన్నా అందం కదా బాబాయ్, ఇప్పుడు ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. అవును నాకు కూడా ఏజ్ అయిపోయింది కదా, అందుకనే అలాంటి కలలు వస్తున్నాయి, రామ్ని అలాంటి పరిస్థితిలో పెడితే అని అడుగుతూ ఉంటాడు. బాబాయ్ అంటే నాకు కూడా సవతిని తీసుకొస్తారా ఏంటి, మీరే మా పెళ్లి చేసింది, మా సీతారాములకి ఒక్కళ్ళే అని చెబుతూ ఉంటుంది. అవును కరెక్టేలే అని చెప్పడంతో ఇక లోపలికి వెళ్ళిపోతాడు. సీత గదిలో కూర్చొని నవ్వుకుంటూ ఉంటుంది. చలపతి ఊహించుకున్న అలా సరదా డ్యాన్స్ గురించి రామ్ వచ్చి ఏంటి సీత అలా నవ్వుకుంటున్నావు ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు అని చెప్తూ ఉంటుంది. చెప్తావా లేదా అని అడగటంతో ఇలా చలపతి బాబాయ్ కలగంటున్నాడని చెప్తూ ఉంటాడు. మీకు మా మగాళ్ళ కష్టాలు ఇలాగా నవ్వులాటగా ఉందా అని అడుగుతూ ఉంటాడు రామ్. అయినా ఈ మధ్యన నువ్వు నేను సిల్లీగా ఉంటే నవ్వుట్లేదు కదా, నా పైన నువ్వు బాగా కోప్పడుతున్నావుగా అని అలుగుతుంది సీత. ఏం కాదు, నేనేమీ కోప్పడట్లేదు, నిన్ను ఒక్క దెబ్బ వెయ్యాలి, అసలు నీకు దెబ్బలు పడట్లేదు అని చెప్పి ఆట పట్టిస్తూ ఉంటారు రామ్. ఇక సీత రామ్ ఇద్దరు సరదాగా అలా పోట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా సీతకి ముద్దు పెడుతూ ఉంటాడు రామ్. ఇద్దరు చాలా ప్రేమగా ఉంటారు. ఇది ఇలా ఉండగా సుమతి సీతని దేవుడి మందిరం దగ్గరికి తీసుకువెళ్తుంది. దీపం పెట్టమని చెబుతూ ఉంటుంది. వెనకాతలే మహాలక్ష్మి వెళ్తూ ఫాలో అవుతూ ఉంటుంది. వీళ్ళిద్దరూ అత్త కోడళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అని చూస్తూ ఉంటుంది. ఏంటత్తమ్మ రోజు దీపం పెట్టమంటున్నారు, ఏమైంది, నిజం చెప్పండి, నా దగ్గర ఏమైనా దాస్తున్నారా, మొన్న ఏదైనా జరిగిందా అని అడుగుతూ ఉంటుంది. లేదు సీత, నువ్వు అఖండ దీపం వెలిగించినప్పుడే నీ దోషమంతా పోయింది. కానీ నా తృప్తి కోసం నా మొక్కు ఇది. నువ్వు ఇంకొక రెండు రోజులు ఉంది, అప్పటిదాకా ఇలాగే దీపం పెట్టు. రోజు కూడా పౌర్ణమి రోజు నువ్వు రామ్ ఇద్దరు కూడా గుడికి వెళ్ళి నిద్ర చేయండి, అంతా మంచి జరుగుతుంది. నా మాట వింటావా లేదా అని అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు సీత ఆ దీపాన్ని వెలిగించి దండం పెట్టుకుంటుంది. ఇక వెళ్ళొచ్చా అని చెప్పి వెళ్తుంది. సుమతి పంతులు గారికి ఫోన్ చేసి అడుగుతూ ఉంటుంది. పంతులు గారు, నేను రోజు సీత చేత దీపం పెట్టిస్తున్నాను. ఆ రోజు అఖండ దీపం ఆరిపోయిన దగ్గర నుంచి నా మనసు ఎందుకో కీడు శంకిస్తోంది, చాలా భయంగా ఉంటుంది. సీత ఇంటి నుంచి దూరం అయిపోయినట్టు నాకు పీడకలలు వస్తున్నాయి అని అడుగుతూ ఉంటుంది. అన్నిటికీ ఆ దేవుడి పైన భారం వేయండి అమ్మా. పౌర్ణమి రోజు చాలా జంటలు ఇక్కడ గుడిలో నిద్ర చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఆ రోజు వాళ్ళిద్దరినీ పంపించండి, అంతా మంచి జరుగుతుంది అని అనటంతో మహాలక్ష్మి ఈ మాటలన్నీ విని షాక్ అవుతుంది. ఆ రోజు అఖండ దీపం ఆరిపోయిందా? సుమతి, నీ కోడలి కోసం ఎంత ప్లాన్ వేసావే చెప్తాను. సీతని శాశ్వతంగా నిజంగా ఈ ఇంటి నుంచి దూరం చేస్తా, నీ పీడకలని నిజం చేస్తా, చూస్తూ ఉండు అని దేవుడి దగ్గర సీత వెలిగించిన దీపాన్ని ఆర్పేస్తుంది. ఇక పరిగెత్తుకుంటూ అర్చన దగ్గరికి వెళ్తుంది. అర్చన అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అర్చన చీర కుట్టుకుంటూ ఉంటుంది. ఆ సూది కాస్త గుచ్చుకుంటుంది. ఏంటి మహా, ఏంటి నీ గోల అని చెప్పి అరుస్తూ ఉంటుంది. నేనేదో మంచి న్యూస్ చెప్దామని వస్తే నువ్వేంటి విసుక్కుంటావు అని అంటూ ఉంటుంది మహాలక్ష్మి. నీ గొడవ నీదేనే, చూడు నీ వల్ల సూది గుచ్చుకొని రక్తం కారుతుంది అని అరుస్తూ ఉంటుంది. సరే ఏంటో చెప్పు అని అనటంతో నీకొక ఇంపార్టెంట్ న్యూస్ చెప్పాలి అని తను విన్నదంతా కూడా చెబుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేస్తావు అని అడుగుతూ ఉంటుంది అర్చన. ఎలాగైనా సరే రామ్ ఆ రోజు గుడికి వెళ్లకుండా మనమే చెయ్యాలి అని చెప్పి అర్చనకి ప్లాన్ చెప్తూ ఉంటుంది ఏం చేయాలి అని. ఇక రామ్ సీతలని మహాలక్ష్మి నిజంగానే విడగొడుతుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.